ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటోలో మీకు కనబడుతున్నది అపురూపమైన తాళపత్రాలండి. తాళపత్రము అంటే తాటి ఆకులు అన్నమాట. ఒకప్పుడు కాగితం కనిపెట్టని కాలంలో మన కవులు, ఋషులు అందరూ కూడా ఈ తాళపత్రాల్లో వ్రాసేవాళ్ళు. ఈ తాళపత్రాలు నాకెట్లా దొరికిందంటే, బెంగళూరులో వెల్లలూరు పద్మావతమ్మ గారని మా పెద్దమ్మ ఉండేవాళ్ళండి. వాళ్ళ భర్త గారు అంటే మా పెదనాన్న వెల్లలూరి వెంకటాద్రి శర్మ గారు మహారాణాస్ కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేసేవాళ్ళు. మరి వారి దగ్గరికి ఇవి ఎట్లా వచ్చినాయో నాకు తెలియదు, కానీ వారు మా పెద్దమ్మకి ఇస్తే మా పెద్దమ్మ మా అమ్మకి ఇచ్చినారనమాట. మా అమ్మకు కొంచెము చాలా ఇంట్రెస్ట్ అండి తెలుగు భాష అన్నా తెలుగు సాహిత్యం అన్నా కూడా. అందుకని చెప్పి ఆవిడకి ఇస్తే ఆవిడ అప్పుడప్పుడు చదివేవాడు అనమాట దీన్ని. ఇది ఆ మధ్య నేనేదో వెతుకుతూ ఉంటే దొరికినాయి. కొంత పొడి పొడి అయిపోయినాయి, కొన్ని విరిగిపోయినాయి, సంపూర్తిగా లేదనమాట. నేను అంతకుముందు ఒక వీడియో చూసినానండి యూట్యూబ్ ఛానల్లో. తిరుపతి వేదిక్ యూనివర్సిటీ వాళ్ళు ఈ తాళపత్రాలను భద్రపరిచి డిజిటలైజ్ చేస్తున్నారని తెలిసింది. అందుకని చెప్పి నేను ఒకరోజు వేదిక్ యూనివర్సిటీకి వెళ్ళి వైస్ ఛాన్సలర్ గారికి నేను ఇవన్నీ సమర్పించినానండి. వారు చాలా సంతోషపడినారు. వాళ్ళు చదివి ఇందులో భాస్కర రామాయణం ఉందని చెప్పి గుర్తించినారు. అంటే అసంపూర్తిగా ఉన్నా కూడా దొరికినంత వరకు వాళ్ళు దీనికి ఒక సొల్యూషన్ పూసి అక్షరాలు ఇంకా పాడైపోకుండా, ఆకులు పాడైపోకుండా జాగ్రత్త చేసి దాన్ని డిజిటలైజ్ చేసి తరతరాలకు అందేటట్లుగా ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి. దీనికోసమే సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఉంది. మీరు ఎప్పుడైనా తిరుపతికి వచ్చినప్పుడు కూడా మీరు చూడొచ్చు. అలిపిరి నుంచి చంద్రగిరి పోయే బైపాస్ రోడ్డు ఉంది కదా, అక్కడ జూ ఉందన్నమాట. జూకి దగ్గరగా ఈ వేదిక్ యూనివర్సిటీ ఉంటుంది. దీనికి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది. ఈ సొల్యూషన్ పోయడాలు, దాని అంతా భద్రపరచడాలు, ఒక ఏసీ రూమే ఈ తాళపత్రాలకు వాళ్ళు కేటాయించినారంటే వాళ్ళు ఎంత జాగ్రత్తగా చిన్న పసిబిడ్డను చూసుకున్నట్టు చూసుకుంటున్నారండి. అంత భద్రంగా పెడుతున్నారు వాళ్ళు. మీరు తప్పకుండా ఈసారి వచ్చినప్పుడు వేదిక్ యూనివర్సిటీని సందర్శించండి. అందులో తప్పకుండా మీరు చూడవచ్చు. అదండి ఈ వీడియోలో ఉన్న సమాచారము. నమస్కారం అండి. మిత్రులారా, ఎంతో అపురూపమైన తాళపత్రాల గురించిన ఈ వీడియోను మీరు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, హితులకు, సన్నిహితులకు అందరికీ కూడా పంచండి. వారిని కూడా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మరెన్నో మంచి కార్యక్రమాలు చూసే అవకాశము తప్పకుండా మీకు భవిష్యత్తులో నేను కల్పిస్తాను. ఈ వీడియో ఎంతసేపు చూసినందుకు మీకు నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ.